అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ శవార్త సువార్త అంటూ గ్రామాల్లోకి వచ్చి వీళ్ళు హిందువులు ఎక్కడైతే నివసిస్తారో వారింటికి వెళ్ళి ఈ శవార్త అదే సువార్త చెప్దామని వెళ్తాం. ఇక్కడ కొంతమంది చైతన్యం ఉన్న మన హిందూ సోదరులు వారిని ప్రశ్నిస్తే ఒకసారి వీడియో చూస్తే అర్థమవుద్ది ఈ మతం ఏం నేర్పుతుంది, బైబిల్ ఏం నేర్పుతుంది. చిన్న అంటే వాళ్ళ దేవుడు ఏదైతే చెప్పాడో, నన్ను నమ్మని వారిని రాళ్లతో కొట్టి వారి యొక్క పిల్లల్ని వారితోటి తినిపించమని ఉంది బైబిల్లో. ఇలాంటి ఏవైతే బైబిల్లో ఉన్నాయి ఎంత ప్రమాదకరమో, చిన్న పిల్లల్ని కూడా ఎలాగా ఇది వారిని మారుతుందో, వాళ్ళ మనసులను మారుతుందో ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుద్ది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. చూస్తే ఈ క్రైస్తవ వల్ల ఎంతమంది ఎలా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి చూడండి. జై శ్రీరామ్.
ఎందుకు వచ్చారు ఇక్కడ? ఎవడు ఏచాడు మా ఊర్లో మిమ్మల్ని? ఏ నా కొడుకు పిలిచాడు మిమ్మల్ని? మా ఊర్లో ఎవడు పిలిచాడు చెప్పండి? ఎవడు పిలిచాడు మిమ్మల్ని? ఒకరిని రమ్మనండి ఇలాగా. మరి ఎందుకు వచ్చారు? మా ఊరు అసలు ఏటి పని కాదా? మా ఊరు ఏటి పని? ఏ పేపర్లు పేపర్లు పేపర్లకి మరి ఏంటి? ఎవడు రమ్మను మిమ్మల్ని? ఎక్కడికి వెళ్ళిపోతారు? చేసి పనికి మళ్ళీ పని చేయడం మళ్ళీ రావడం. ఎందుకు వచ్చారు? మా ఊరు పని ఏంటారు? ఎవరు చేసింది? ఎందుకు వచ్చారు? ఎవడు రమ్మను మిమ్మల్ని? ఎవడు రమ్మను? చాలా గేట్ లోపల చాలా. అది ఏంటిది? వీడియో తీశాను, వీడియో తీశాను, వీడియో తీశాను.
ఇప్పుడు ఆ వీడియో చూశారు కదా. అంటే ఇప్పుడు ఈ బైబిల్ చదవడం వల్ల పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు? ఈ సువార్త చెప్పడానికి వచ్చి అక్కడ ఎవరైతే హిందూ ప్రశ్నించాడో ఆ ప్రశ్నించేటప్పుడు తన యొక్క బైబిల్ ఏదైతే నేర్పిందో ఒక పెద్ద రాయి, ఆ బా కుర్రోడు అంతా పోసేసి పన్నెండు సంవత్సరాలు ఉంటాయేమో, ఇప్పటి నుంచి ఆ అబ్బాయి ఎలా తయారవుతున్నాడో చూడండి. అంటే బైబిల్ ఫాలో అవ్వడం వల్ల ఆ అబ్బాయి ఎంత దారుణంగా పెద్ద చిన్న తేడా లేకుండా తన మొయ్యలేని ఒక ఇరవై కేజీలు ఉన్న రాయిని లెగదీసి పడేస్తున్నాడు. అంటే ఇది ఏమి ప్రేరేపిస్తుంది, వీళ్ళు ఏమి నేర్పుతున్నారు అంటే ఇలా రాళ్ళు ఇచ్చి కొట్టమంటున్నారా? ఇప్పుడు అది నిజంగా కుర్రోడు కానీ ఒకవేళ ఆ రాయి కానీ అడ్డుకోపోతే వేసేస్తే అక్కడ ప్రమాదమా కాదా? దీనివల్ల మరి రెండు మతాల మధ్య ఎంత అగాధం ఏర్పడుతుంది, దీనివల్ల ఎంతమంది ఇబ్బందులు పడతారు, ఎన్ని కుటుంబాలు ఈతలు పడతాయి, ఒకసారి ఆలోచన చేయండి. హిందువులు ఆలోచన చేయాలి, అలాగే అధికారులు కూడా ఇది ఆలోచించాలి. చిన్నపిల్లల్ని ఇంత ఇలా ప్రేరేపించి వాళ్ళని ఇలా తయారు చేయడం అన్నది చాలా దుర్మార్గమైన చర్య. అలాగే వీరి యొక్క ఏదైతే మత విశ్వాసాలు ఉన్నాయో వారి యొక్క చర్చిలో చేసుకోవాలి కానీ హిందువుల దగ్గరికి వచ్చి బలవంతంగా కరపత్రాలు ఇవ్వడం కానీ లేకపోతే మత ప్రచారం చేయడం కానీ చట్టరీత్యా నేరం ఇది. ఎందుకంటే మత స్వేచ్ఛ ఉంది, ఎంతవరకు నీ మతస్థుడికి నువ్వు చెప్పుకోవడం వరకే మత స్వేచ్ఛ అంటారు దాన్ని. అంతేగాని నాకు నమ్మకం లేని వాళ్ళ దగ్గరికి వచ్చి నా దేవుడు నిజమైన దేవుడు, నా దేవుడిని నమ్ముకోకపోతే నరకానికి పోతారు వాడిని భయభ్రాంతులకు గురి చేయడం అంటారు దీన్ని. అంటే బలవంతంగా మత మార్పిడి చేయడం అంటారు. బలవంతంగా ఎవరికీ చెప్పకూడదు. ఈ రోజుల్లో మన తల్లిదండ్రులు తన యొక్క పిల్లలకి బలవంతంగా చెప్తేనే చాలా ఇబ్బందులు పడుతుంది. అలాంటి ఇప్పుడు మీరెవరో వచ్చి ఇక్కడ బలవంతంగా మత ప్రచారం చేయడం, బలవంతంగా మతం మారడం అని అనడం కూడా చట్టరీత్యా నేరం. అలాగే గ్రామాల్లో ఉన్న హిందువులరా, ఇలాగే ఈ క్రైస్తవ ఎవరైతే వస్తున్నారో మత ప్రచారానికి, సువార్త ప్రకటిస్తాకి వీళ్ళు నిజంగా క్రైస్తవులు కాబట్టి వారి నిజమైన దాన్ని మనం ఒప్పుకుంటూ వారిని వీడియోలు ఫోటోలు తీయండి. అవి మీ సంబంధిత ఎంఆర్ ఆఫీస్కి పట్టుకెళ్ళి వాళ్ళపై కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు నిజంగా వాళ్ళ దేవుడు నిజమైన దేవుడిని నమ్ముకుంటున్నారు కాబట్టి వాళ్ళకి నిజమైన సర్టిఫికేట్ లభించాలి. అందుకని మన వాళ్ళు కూడా తెలివితేటలుగా హిందువులందరూ ఆవేశానికి చట్టాన్ని చేతిలోకి తీసుకోకుండా వారి యొక్క సువార్త ప్రకటించేటప్పుడు యేసుని నమ్ముకోండి అని కరపత్రాలు పంచిపెట్టేటప్పుడు వారి యొక్క ఫోటోలు తీయండి. ఈ ఫోటోలు తీయడానికి, వీడియోలు తీయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే వాళ్ళు వేరే గ్రామం నుంచి మన ఊరు వస్తున్నారు కాబట్టి కొత్త వారిని ఫోటోలు తీయొచ్చు, వీడియోలు తీయొచ్చు. అది కూడా చట్టపరంగా. ఎందుకంటే వాళ్ళు రాజ్యాంగం ప్రకారం మతం మారి కూడా ఎన్నో రిజర్వేషన్లు పొందుతున్నారు కాబట్టి అది చట్టం అంటే ప్రభుత్వ ధనాన్ని వాళ్ళు అక్రమంగా వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి దాన్ని అరికట్టే బాధ్యత ప్రతి ఒక్క భారతదేశ పౌరుడి మీద ఉంది. దీని ఫోటోలు వీడియోలు తీయడం ఏమి చట్టవిరుద్ధం కాదు, చట్టమే అది. మీరందరూ వారి యొక్క ఫోటోలు వీడియోలు తీసి వారికి సరైన సర్టిఫికెట్ ఇప్పించవలసింది కానీ, క్రైస్తవ సర్టిఫికేట్ ఇప్పించవలసింది కానీ ఆ సంబంధిత ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. అవసరమైతే జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇచ్చుకోవచ్చు. ఈ ఇరువురు పట్టించుకోలేనిప్పుడు ఆ కంప్లైంట్ తీసుకొని ప్రైవేట్గా మనం కేసు కూడా వేసి వారి యొక్క రిజర్వేషన్ తొలగించి వారి యొక్క సొంత దేవుడి యొక్క సర్టిఫికేట్ ఇప్పిద్దాం. అందరూ దీనికి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఫోటోలు వీడియోలు జాగ్రత్త పెట్టండి ఇలాంటి వాళ్ళని. ఎందుకంటే వీళ్ళు నిజమైన క్రైస్తవులు కాబట్టి నిజమైన సర్టిఫికేట్ ఇప్పిద్దాం. మీకు ఇంకా సలహాలు సూచనలు కావాలితే మన Haindava Sainyam సంస్థకి ఫోన్ చేయండి, మీకు ఇంకా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ మన Haindava Sainyam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై శ్రీరామ్, జై హింద్.